మంత్రివర్యులు Sridhar Babu గారు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నా.
దుద్దిల్ల Sridhar Babu గారు మన ఏఎల్పి కానీ గేట్ మీటింగ్ తీసుకురావాల్సిందిగా కోరుచున్నాను. మహేష్, సుమన్ అందరూ ముందు తీసుకెళ్ళండి, అందరూ ముందు తీసుకెళ్ళాలి.
జరిగింది. ఎందుకంటే singareni అధికారులకు మరి అలయన్స్ మీద కట్టేటువంటి IT ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా.
సింగరేణి అయిన వల్ల మన తల్లిదండ్రులకు పింఛన్ వస్తుంది. singareni కార్మికుడి యొక్క పింఛన్, రేషన్ కార్డు లేదు మాకు. singareni కార్మికులకు రేషన్ కార్డు లేదు.
ఒక అంతర్జాతీయ స్థాయిలో స్కూల్ ఏర్పాటు చేస్తామని చెప్పినాం. దాంట్లో మీ పిల్లలకు కూడా సిబిఎస్ఈ, ఐసిఎస్ఈకి సంబంధించిన సిలబస్ కు సంబంధించిన మరి దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం. మీరందరూ ఏకతాటిపై నిలబడి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలి. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రధానమైన ధ్యేయం singareni. చాలా మంది మిత్రులు కాంగ్రెస్ పార్టీ కాదు, ఐఎన్టీయూసీ కాదు, ఇతర యూనియన్లు, ఇతర పార్టీలకు సంబంధించి ప్రైవేటీకరణ చేయొద్దు, ప్రైవేటీకరణ అడ్డుకుంటామని ఆ రోజు ప్రతిపక్ష పార్టీగా చెప్పినాం. ప్రభుత్వంలోకి వచ్చినాం, తప్పకుండా ఈ ప్రైవేటీకరణను దాన్ని పూర్తి స్థాయిలో విరోధించే కార్యక్రమం కూడా చేయడం జరుగుతుందని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా నూతనంగా అండర్ గ్రౌండ్ మైన్స్ రావాలి.
అండర్ గ్రౌండ్ మైన్స్ రావాలి. అండర్ గ్రౌండ్ మైన్స్ సంబంధించి కార్మిక సోదరులకు కానీ మరి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కు సంబంధించిన సోదరులకు వారి పిల్లలకు ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా కల్పించాలని అండర్ గ్రౌండ్ మైన్స్ ని తెరిపించే ప్రయత్నం ఇప్పటికే మేము మొదలుపెట్టినాం. అదేవిధంగా ఇప్పుడు చాలా మంది ఎంబీఏలు చదువుకొని, బీటెక్లు చదువుకొని, ఎంసీఏలు చేసి పై చదువులు చదువుకొని డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కింద వచ్చిన సోదరులకు వారి ఇంటర్నల్ ఎగ్జామ్స్ రాసి వారికి సరిపడే ఉద్యోగ అవకాశాలు singareni సంస్థలో 3 ఏళ్లకు వారు singareni సంస్థలు వచ్చిన తర్వాత 3 ఏళ్లకు అవకాశం వస్తుంది. ఈ రోజు మేము చెప్తా ఉన్నాం, కేవలం ఒక్క సంవత్సరం పూర్తి స్థాయిలో ఆ చదువుకున్న ఎంబీఏను, ఎంసీఏను, ఎంటెక్ మరి పై చదువులు చదువుకున్న వారికి ఇంటర్నల్ ఎగ్జామ్స్ ఒక్క సంవత్సరం కాలం అయిపోయిన తర్వాతనే వెంటనే నిర్వహించి 3 సంవత్సరాలు కాకుండా వారికి కావాల్సిన మరి ఇంటర్నల్ ఎగ్జామ్స్ పరంగా వచ్చే ఉద్యోగ అవకాశాలను కూడా చూస్తాం. అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ ఏర్పాటు చేస్తామని 2014లో ఆనాడున్న టీఆర్ఎస్ టీజీబీకే సంస్థ చెప్పింది. ఈరోజు మేము 3 ప్రాంతాల్లో మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ఏర్పాటు చేసి దానికి సంబంధించిన వైద్యులను పూర్తి స్థాయిలో అక్కడ మరి సదుపాయాలు కల్పించి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మహిళా కార్మికులు ఉన్నారు ఇక్కడ, చాలా మంది చదువుకున్న మహిళా సోదరిమణులు ఈరోజు బొగ్గు గనుల మీద మరి ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా మొన్నటి వరకు singareni యాజమాన్యం వారిని మరి ఎక్కడ వారి శ్రమను ఉపయోగించుకోవాలో ఉపయోగించుకోకుండా మహిళలను చూడకుండా ఈరోజు ఎక్కడ బొగ్గు గనుల పిట్ హెడ్స్ పైన పెట్టడం జరుగుతా ఉన్న సందర్భంలో ఆ రోజు మేము ఎన్నికల్లో తిరుగుతా ఉన్న సందర్భంలో ఆ మహిళా కార్మిక సోదరులందరూ కూడా కోరడం జరిగింది. మేము డిగ్రీలు చేసినాం, పీజీలు చేసినాం. ఒక అమ్మాయి అయితే మరి డాక్టర్ చేసింది, ఏరియా వర్క్ షాప్ లో పనిచేసే చిన్న ఉద్యోగం ఇప్పించారు. మేము అడిగినాం ఆ రోజు జీఎం గారిని, ఆ అమ్మాయికి మెడికల్ హాస్పిటల్లో డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కింద వచ్చింది కనుక మరి సరి అయిన ఉద్యోగం ఇప్పించాలంటే మా పాలసీ లేదన్న. ఈరోజు మేము ప్రభుత్వంలోకి వచ్చినాం. నేను ఆ సోదరు మనల్ని కోరుతా ఉన్నా, అడుగుతా ఉన్నా, చెప్తా ఉన్నా, ధైర్యంగా ఉండండి. ఈ రోజు మీ ప్రభుత్వం కార్మికుల ప్రభుత్వం, ఇది అందరి ప్రభుత్వం, ఒక్కరి ప్రభుత్వం కాదు ఇది. మేము పీజీలు చేసినాం. ఒక అమ్మాయి అయితే మరి డాక్టర్ చేసింది, ఏరియా వర్క్ షాప్ లో పనిచేసే చిన్న ఉద్యోగం ఇప్పించారు.
మేము అడిగినాం ఆ రోజు జీఎం గారిని, ఆ అమ్మాయికి మెడికల్ హాస్పిటల్లో డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కింద వచ్చింది కనుక మరి సరి అయిన ఉద్యోగం ఇప్పించాలంటే మా పాలసీ లేదన్నాం. ఈ రోజు మేము ప్రభుత్వంలోకి వచ్చినాం. నేను ఆ సోదరు మనల్ని కోరుతా ఉన్నా, అడుగుతా ఉన్నా, చెప్తా ఉన్నా, ధైర్యంగా ఉండండి. ఈ రోజు మీ ప్రభుత్వం కార్మికుల ప్రభుత్వం, ఇది అందరి ప్రభుత్వం, ఒక్కరి ప్రభుత్వం కాదు ఇది. మేము చేసి చూపెడతాం. మీకు సమన్వయంగా నడిచే ప్రభుత్వ రంగ సంస్థ అయిన కార్మికులకు సంబంధించి కార్మిక సంక్షేమానికి సంబంధించిన అంశం విషయంలో ఇక్కడ పనిచేస్తా ఉన్న మా ఓవర్మెన్లు గాని, టెక్నీషియన్లు గాని, జనరల్ మజ్దూర్లు గాని, అదేవిధంగా ఈ రోజు ఇక్కడ పనిచేస్తా ఉండిపోయిన కార్మిక సోదరుడికి సంబంధించి వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన సమస్య ఆ రోజు ప్రభుత్వం ముందుకు నిలబడకపోయినా మేము వారికి అండగా నిలబడే ప్రయత్నం చేసినాం. మరి అదేవిధంగా ఈ రోజు మనం చెప్తా ఉన్న అనేక మంది మరి సోదరి సోదరుమణులకు సంబంధించి ఒకటే కోరుతా ఉన్నా, మీకు ఇంతవరకు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ విషయంలో ఎవరి దగ్గరికి పోయి పైరవి చేయాల్సిన అవసరం ఉంటుండే, డబ్బులు ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటుండే. ఈరోజు కష్టపడి అన్ని సంవత్సరాలు పనిచేసి ఆ కార్మిక సోదరుడికి న్యాయపరంగా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కిందంగా వారి కొడుకుకో, బిడ్డకో, అల్లుడికో పెట్టించే ఆ ఉద్యోగాన్ని కూడా డబ్బులు అప్పచెప్పేవారు మీరు. ఈ రోజు మేము చెప్తా ఉన్నాం, మా ఐఎన్టీయూసీ నాయకత్వం ఖచ్చితంగా ఒక్క రూపాయి డబ్బు లేకుండా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కార్మిక సోదరుడి కన్నా, అదేవిధంగా మరి ఇతర ఖమ్మం గాని మంచిర్యాల జిల్లాకు సంబంధించిన మరి శాసనసభ్యులందరూ కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించిన సమస్య పరిష్కారం కావాలని కోరినప్పుడు మరి హై పవర్ కమిటీని ఒకటి నియామకం చేసి వారికి ఉన్న న్యాయపరమైన మరి సమస్యలను పరిష్కారం అయ్యే దిశలో ముందు నిలబడాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఎన్నికల తర్వాత మా ఐఎన్టీయూసీ వారితోని మీరందరూ కూడా ఎన్నికల్లో వారిని గెలిపియండి, తప్పకుండా వారితో సంప్రదించి మేము చెప్తా ఉన్నాం. ఈరోజు యూనియన్.